టిడిపి నాయకులు రాజలింగంపై వైసీపీ నేతలు దాడి చేశారు. ఆదివారం సాయంత్రం కల్లూరు చెన్నమ్మ సర్కిల్ శ్రీనివాస్ నగర్లో టిడిపి నాయకుల ఇంటిపై వెళ్లి పదిహేను మంది వైసీపీ నాయకులు మాకుమూడిగా దాడి చేసి గాయపరిచారు. నిద్రలో ఉన్న రామలింగంను, అతని భార్య సుభద్రను, కుమారుడు వెంకట్రమను తీవ్రంగా గాయపరిచారు. వైసీపీకి చెందిన అబ్రహం రాంబాబు గతంలో కూడా వీరిపై దాడి చేశారని బాధ్యులు తెలిపారు. ఒక్కసారిగా పదిహేను మంది ఇంటిపై దాడి చేయడం దారుణమని అన్నారు. గతంలో వారిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని తెలిపారు. రాజలింగంకు ఏడున్నర లక్ష డబ్బులు ఇవ్వాలని ఆ విషయంలో గతంలో కూడా దాడి చేశారని తెలిపారు. ఎప్పుడూ టీడీపీకి మద్దతు ఇచ్చినందుకే తమపై దాడి చేశారని అన్నారు. స్థానికులు నూట ఎనిమిది వాహనంలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు.
పాపం అయితే నిద్రలోకి వెళ్ళిపోయాడు. మమ్మల్ని చంపేస్తారు కదా.
నాగన్న రాలే కదా ఈరోజు.
తలకేం లేదా? రాంబాబు డబ్బులు ఇస్తే వచ్చి కొట్టిండ్రు సార్. రాంబాబు కారు డ్రైవరు, ఇంకా మిగతా ఎరుకల పిల్లలు వచ్చి వాళ్ళన్న ఫస్ట్ గొడవ పెట్టుకొని పోయి వాళ్ళన్న చాలా మంది వచ్చినారు సార్. అంతా వయసు పుట్టోళ్ళే వచ్చినారు సార్.
ఉం. అంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి దాడి చేశారా?
వయసు ఇంట్లో మేము నిద్రలో ఉన్నాం సార్. మేము పండుకొని ఉన్నాము మేము పండుకొని ఉన్నాం సార్.
ఉం.
నా భర్త కొంచెం తాగున్నాడు, చనిపోయిన వాళ్ళ వెంబడి పోయి వచ్చినాడు. మట్టి దానాన్ని పోతే ఆడ కొంచెం ఒక కొంచెం వేసుకున్నాడు సార్. ఎక్కువ కూడా తాగాడు నా భర్త. కాస్త అన్నం తిని పండుకున్నాడు. నేను పిల్లల్ని పక్కన వేసుకొని పిల్లలు మేము అంతా పండుకున్నాం సార్ ఇంట్లో. ఇంకంతే వాళ్ళందరూ ఇంట్లో దూరపడి వచ్చి కొడుతుంటే నా భర్త వినవన్నీ ఇంకా అన్నిటికీ నువ్వేనే అని చెప్పి నన్ను కూడా వేసినారు సార్. ఒక్కొక్క కర్ర ఇలా ఇంత
ఎవరెవరు ఎవరెవరు వచ్చి దాడి చేశారు పేర్లు చెప్తారా వాళ్ళు?
పేర్లు అయితే తెలియదు సార్.
ఉం.
ఆ ఇద్దరు పిల్లలైతే ముఖాలు చూస్తే గుర్తుపడతా. ఇంత ముందుకు మా చాలా మంది మర్డర్ కేసులలో కేసులు కూడా తిరిగినారు సార్.
సార్ వాళ్ళని అందరిని గుర్తుపడతాం సార్.
వాళ్ళు డబ్బులు ఇస్తే ఎవరైనా పంపిస్తారు సార్ వాళ్ళు.
అంటే మీకు వాళ్ళకి ఇంతకుముందు పాత కక్షలు ఉన్నాయా?
ఇప్పుడు కొట్టే పిల్లలకు మాకు ఎలాంటి విశేష సంబంధం లేకుండే సార్.
మళ్ళీ ఎందుకు ఎందుకు దాడి చేశారు మీ పైన?
ఇప్పుడు ఆ రాంబాబు అనే వ్యక్తి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించి కొట్టించినాడు సార్.
ఉమ్.
వాళ్ళు ఆ ఏరియాలో రౌడీలు గుండాలు సార్ ఆ పిల్లలు.
ఉహు.
ఆ విధంగా వచ్చి కొట్టినారు సార్. నా తల పగిలి రక్తం కారుతున్నా కూడా నా భర్తని నా భర్త అసలు మేలుకు కూడా లేడు సార్. పాపం అసలు తనకేం తెలియదు. మేము తిట్టలేదు, కొట్టలేదు, ఎవరు జోలిపోలేదు సార్. వాడు ఇటు తిరిగి మాకు రాయాల్సిన అమౌంట్ సార్.
ఎంతమంది దాడి చేస్తారు మీరు? ఎంతమంది దాడి చేస్తారు మీ పైన?
సుమారు అంటే ఇంటి నిండా గుమ్ముకున్నారు సార్.
పది పదిహేను మంది వచ్చారు సార్.
మాది కుటుంబం పది పదహైదు మంది సార్.
మేము ముగ్గురే ఉన్నాం సార్, మా ఆయన ఈమె నేను.
ఒక్కరిని ఒక్క కట్టె పట్టుకుంటే ఒకరు, ఒకరిని పట్టుకుంటే ఒకరు వేసినారు సార్.
ఇంతలా ఉన్నాయి సార్ కట్టెలు కట్టెలు ఇంతలా ఉన్నాయి. భర్త బగులు.
మీ పేరమ్మా?
నా పేరు సుభద్ర సార్.